సోషల్ మీడియా ప్రపంచంలో నిత్యం పాములకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. అవి గగ్గురుపాటును కలిగిస్తుంటాయి. తాజాగా ఓ పాముకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. సాధారణంగా ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన విషపూరితమైన పాముల్లో కోబ్రా ఒకటే. దాని ఒక చుక్క విషం నిమిషాల్లోనే ప్రాణం తీస్తుంది. సాధారణ పాముల కంటే కోబ్రా చాలా రెట్లు పెద్దది, శక్తివంతమైంది. దాన్ని నియంత్రించడం అందరికీ సాధ్యం కాదు. కానీ వైరల్ అవుతున్న వీడియోలో ఓ వ్యక్తి రోడ్డు పక్కన కోబ్రాని సెకండ్లలో సులభంగా పట్టుకున్నాడు. వీడియో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇంతకు ముందెన్నడూ ఇలాంటిది చూడలేదంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలు లేదా అటవీ ప్రాంతాలకు సమీపంలో నివసించే వారికి వర్షాకాలంలో ఇళ్లల్లోకి పాములు రావడం కొత్తేమీ కాదు. తుఫాన్లు, వరదలు వచ్చేటప్పుడు పాములు తమ నివాసాలను వదిలి పొడి, వెచ్చని, సురక్షిత ప్రదేశాల వైపు ప్రయాణిస్తూ ఉంటాయి. అటువంటి సమయాల్లో మన ఇల్లు వాటికి సహజమైన ఆశ్రయ కేంద్రాలుగా మారతాయి. ఇవి ఎక్కువగా రాత్రిపూట చురుకుగా ఉంటాయి. అందుకే వర్షాకాలంలో ఇంట్లోకి పాములు రావడం, పాము కాటు ప్రమాదాలు ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. వైరల్ అవుతున్న వీడియోలో రోడ్డు పక్కన ఉన్న వ్యక్తి ప్రమాదకరమైన నాగుపామును పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండటాన్ని చూడవచ్చు. ఆ వ్యక్తి శిక్షణ పొందిన పాములు పట్టే స్నేక్ క్యాచర్ కాదని తెలుస్తోంది. పామును బంధించడానికి బాటిల్తో వచ్చాడు. పాము తలను గట్టిగా పట్టుకొని చటుక్కున పామును బాటిల్ లోపలికి తోశాడు. ఈ వీడియో చూసిన వారు అతని ధైర్యానికి సలాం అంటున్నారు. అయితే ఈ ఘటన కేరళలో జరిగినట్లు తెలుస్తోంది.